గెలుపు కోసం పక్క పార్టీల వైపు చూస్తోంది bjp. తెలంగాణలో లోక్సభ బరిలోకి దింపేందుకు కాస్త పేరున్న నేతలెవరూ తమ పార్టీలో లేకపోవడంతో ఇతర పార్టీలో ఉన్న అసంతృప్తులకు గాలం వేస్తోంది. రామ్ మాధవ్ హైదరాబాద్లో మకాం వేసి మరీ ఆపరేషన్ ఆకర్షణను అమలు చేస్తున్నారు.
ఉత్తరాదిన bjp హవా ఎంత నడుస్తున్నా దక్షిణాదిన ముఖ్యంగా తెలంగాణలో ఆ పార్టీ ఇంకా పడుతూ లేస్తూనే ఉంది. ఇటీవల ముగిసిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభావం చూపలేకపోయిన కమలనాథులు లోక్సభ ఎన్నికల్లో టీఆర్ఎస్ కు గట్టి పోటీ ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. అందులో భాగంగానే బలమైన అభ్యర్థులను పోటీకి పెట్టేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఇతర పార్టీల్లో ఉన్న అసంతృప్తి నేతలను తమ వైపు తిప్పుకుని వారిని లోక్సభకు పోటీ చేయించే పనిలో ఉంది bjp. కాంగ్రెస్ పార్టీలో అంతర్గత వ్యవహారాలతో తీవ్ర అసంతృప్తిలో ఉన్న డీకే అరుణను పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి కాషాయ కండువా కప్పారు. ఆమెను మహబూబ్ నగర్ నుంచి బరిలోకి దించబోతున్నారు. డీకే అరుణను ఆకర్షించినట్టే మరికొంతమందిని పార్టీలోకి తీసుకొచ్చేందుకు రామ్ మాధవ్ ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన హైదరాబాద్లోనే మకాం వేసి ఇతర పార్టీలో ఉన్న అసంతృప్తులపై ఫోకస్ పెట్టారు. మాజీ మంత్రి సునీత లక్ష్మారెడ్డి కాంగ్రెస్తో అంటీ ముట్టనట్టుగా ఉండడంతో ఆమెకు టచ్లోకి వెళ్లారు. ఆమెకు ఎంపీ టికెట్ ఇచ్చి పార్టీలో చేర్చుకునేందుకు bjp మంతనాలు జరుపుతోంది. టీఆర్ఎస్ ప్రకటించిన అభ్యర్థుల జాబితాలో సిట్టింగ్ ఎంపీ పొంగులేటి శ్రీనివాసరెడ్డికి టికెట్ దక్కలేదు. దీంతో ఆయనతోనూ bjp చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు పెద్దపల్లి టీఆర్ఎస్ టికెట్పై ఆశలు పెట్టుకున్న గడ్డం వివేక్ కు షాక్ తగిలింది. దీంతో ఆయన్ను పార్టీలో చేర్చుకునేందుకు కమలనాథులు ప్రయత్నిస్తున్నారు.